ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజ్ తెలిపారు. వరల్డ్ హార్ట్ డే వేడుకలో హార్ట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ పాల్గొని మాట్లాడారు. మంచి ఆహారం, వ్యాయామం, యోగం చేయడం వల్ల ఆరోగ్యం వస్తుందని అన్నారు. సిగరెట్, మద్యం అలవాట్లు మానుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతికి చెందిన ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రాజశేఖర్ను సన్మానించారు. గుండె వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలని తెలియజేశారు. అనంతపురం జిల్లాకు చెందిన అబ్బా టీవీ డాక్టర్ హరిప్రసాద్ పాల్గొని సంతోషంగా ఉండాలంటే యోగా చేయాలని కోరారు. హార్ట్ ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తున్నామని ముఖ్య అతిథులు కొనియాడారు.
Okay. Okay sir. Okay.
Vijayadashami సందర్భంగా మానన పద్మా ఏక
ఓకే.
వారు తమ అనుగ్రహాన్ని అందించినందుకు మళ్ళీ ఈరోజు కూడా ఈ కార్యక్రమంలో కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు, ఫిజిషియన్.
సుబైనా సుబైనా
సేవలు కర్నూలు జిల్లాకు ఒక ఆదర్శనీయంగా ఉన్నందుకు చాలా గర్విస్తున్నాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే, ఇకపోతే వాస్తవంగా నేను 1993లో చదువుకునే రోజుల్లో ఒకరోజు ఎర్లీ మార్నింగ్ నేను పాల ప్యాకెట్ తీసుకోవడానికి నేను డైలీ 5, 5:30కి నేను వెళ్ళేవాడిని నడుచుకుంటూ. ఒకరోజు డైలీ నాకు ఆ ఇంటి పక్కన ఒకతను పేపర్ చదువుతుండేవాడు. నేను పాల ప్యాకెట్ తీసుకుని వచ్చేసరికి ఆయన కాలం. అప్పటి నుంచి 1993 నుంచి ఈ హార్ట్ అంటే నాకు భయం వచ్చేసింది. అప్పటి నుంచి నేను వాకింగ్ అయితేనేమి, పెద్దలు చెప్పిన మాటలు అయితేనేమి, ఎందుకంటే డాక్టర్ల సూచనలు అయితేనేమి, నేను ఇవన్నీ తీసుకొని ఆ రోజు నుంచి నేను కూడా ఈ హృదయ విషయంలో ఈ డాక్టర్ల సూచనలు పాటిస్తూ వాకింగ్ అయితేనేమి అన్నీ చేస్తూ వచ్చాను. ఇకపోతే ప్రతి ఒక్కరు, ఎందుకంటే నేను పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత ఢిల్లీకి పోయాను. నేను మొట్టమొదటిసారి ఢిల్లీకి పోయాను. సర్టిఫికేట్ తీసుకుని ఎంపీ హోదాలో ఢిల్లీకి వెళ్ళాను. అక్కడ క్లైమేట్ ఎట్టుందంటే వాస్తవంగా కొంచెం పొల్యూట్ అయింది.
ఇక్కడికి అక్కడికి చాలా తేడా. అక్కడ గాలి పీల్చి, ఎయిర్ పీల్చుకోవడానికి కూడా ఆక్సిజన్ పీల్చుకోవడానికి సెంటర్లు పెట్టే పరిస్థితి వచ్చాయి. అక్కడ ఆక్సిజన్ పీల్చుకోవడానికి కూడా కొన్ని సెంటర్లు ఏర్పాటు చేశారు. పార్లమెంటుకు అతి సమీపంలో కూడా కొన్ని ప్లేసుల్లో ఆక్సిజన్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి దీన్ని బట్టి ఏమవుతుందంటే ఈ వాతావరణం కూడా పొల్యూషన్ అయిపోతూ ఉంది. మనం ఏదైనా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అట్ the same time పర్యావరణాన్ని కాపాడుకుంటూ మనం, ఎందుకంటే ఈ డాక్టర్లు చెప్తా ఉన్నారు, ఈ వయసు కూడా తగ్గిపోతా ఉంది కాబట్టి ఈ హృదయాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే జంక్ ఫుడ్ అయితేనేమి, రకరకాల ఈ వ్యాయామం చేయకపోవడం వలన, ఊబకాయం వలన ఇవన్నీ చాలా చాలా సమస్యలతో వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు నిత్య జీవితంలో స్ట్రెస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనమంతా ఈ ఆరోగ్యాన్ని కాపాడుకుని మనకు మన బాడీలో ఉండే పాత్రల్లో హృదయాన్ని చాలా గొప్ప పాత్ర కాబట్టి, ఎందుకంటే సార్ చెప్పారు ఇందాక పంపింగ్ స్టేషన్ అదే అని చెప్పేసి, కాబట్టి మన హృదయం కాపాడుకున్న ప్రతి ఒక్కరూ మనం మనల్ని కాపాడుకుంటూ సమాజాన్ని చైతన్యపరుస్తూ, ఎందుకంటే డాక్టర్ చంద్రశేఖర్ గారు చేసేటువంటి సేవలు సారే కాకుండా ప్రతి ఒక్కరూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ముందుండి రాబోయే రోజుల్లో సమాజానికి ఇంకా ఇంకా సర్వీస్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ సార్కి నేను ఇంకోటి హామీ ఇస్తున్నా. ఇక్కడ నుంచి నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నా వంతు సహకారం కూడా మీ హార్ట్ అండ్ ఫౌండేషన్ చాలా గొప్పగా చేస్తా. దాని విషయంలో నేను ఎక్కడ రాజీ పడనని చెప్పేసి మీకు ఇంతవరకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. ఇకపోతే
Honorable MP, Kurnool, I think he has a long way to go. I think the Kurnool should be developed under his leadership. And I should especially thank Rajshekhar Garu having accepted our invitation, having come all the way from Tirupati, and also the public and the members of the foundation like Bhavani Prasad and Kalkura, they are the founder pillars of this one. Ramudu is treasurer and the members of the foundation. I thank them a long way and to continuously doing this type of programs. So with these few words, I thank you one and all. Thank you.